నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం మహాలక్ష్మి హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి LPT market, Hyderabad LB Nagar LPT మార్కెట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 32 అండి. ఈ రోజు ఏంటంటే రెగ్యులర్గా ఏంటంటే వీళ్ళ దగ్గర పోచంపల్లి చాలా ఫేమస్ అండి. సో మనం ఇక్కత్లో సింగిల్ ఇక్కత్, డబుల్ ఇక్కత్ మెటీరియల్స్ ఇవన్నీ చేస్తుంటాము. ఈ రోజు ఏంటంటే మనము లాస్ట్ టైం షాప్లో కలంకారీ కూడా ఉంటాయి అని చెప్పినందుకు చాలా మంది kalamkari sarees కూడా అడిగారండి. సో కలంకారీలో ఇవాళ వీడియో చేయబోతున్నాము. ఈ కలంకారీ శారీస్లో ఇవన్నీ వచ్చేసి cotton sarees అండి. ఇవన్నీ వచ్చేసి జస్ట్ 650 రూపీస్ అండి sarees. ఇదిగోండి, 650 రూపీస్ ఇవి. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయండి, ఇవన్నీ ఫుల్ వీడియోలో చూద్దాము. అండ్ ఇవి వచ్చేసి కడి బోర్డర్ అండి. ఇది కూడా కాటన్ అండి. ఇది కాటన్, మనకి కడి బోర్డర్లో వస్తాయి ఈ sarees. అండ్ ఇవి వచ్చేసి మనకి నిజాం బార్డర్స్లో అండి. ఇవి కూడా చాలా మంది అడుగుతున్నారు. సో ఇవన్నీ ప్రైసెస్ అండ్ డీటెయిల్స్ అన్నీ కూడా మనకు సందీప్ చూపిస్తాడండి. సందీప్ ఇంతకుముందు మీకు చాలా వీడియోస్ ఇచ్చాడండి. అసలు ఎంత అంటే చాలా ఓపికగా చూపిస్తాడు sarees అండ్ ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా చాలా ఓపికగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అండ్ కస్టమర్స్ని రిసీవ్ చేసుకోవడం కూడా అంతే బాగా రిసీవ్ చేసుకుంటూ ఉంటాడండి. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఆల్రెడీ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి, ఇంకా పర్చేస్ చేసుకునే వాళ్ళకి కూడా చెప్తున్నాను, వీళ్ళ దగ్గర క్వాలిటీ బాగుంటుంది అండ్ నెంబర్ ఆఫ్ క్వాంటిటీ కూడా ఉంటుంది అండ్ వీళ్ళ రిసీవింగ్ కూడా బాగుంటుందండి. ఒకవేళ నచ్చితే కనుక మీరు through online or offline purchase చేసుకోవచ్చు. అండ్ మీరు షాప్ని విజిట్ చేస్తే కలెక్షన్ అనేది చాలా ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి కలంకారీ, ఇవి సీకో అండ్ మనకి నారాయణపేట ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసి ప్లెయిన్ sarees అండి. ఇదిగోండి, ఇది మంగళగిరి పట్టు అండి విత్ డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్. ఇవి కూడా ఉన్నాయి. అండ్ వీటితో పాటు మనకి ఇక్కత్ sarees ఉంటాయి, cotton sarees ఉంటాయి, single ikat, double ikat, dress materials అన్నీ ఉంటాయండి. సో ఫుల్ వీడియో చూసి ఒకవేళ నచ్చితే కనుక మీరు వెంటనే through online or offline purchase చేసుకోవచ్చు. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇప్పుడు వచ్చేసి మనకి చూపించేది ఫస్ట్ మనకి kalamkari cotton sarees అండి. ఇవి ప్యూర్ కాటన్, మల్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. మనకి ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే మల్ కాటన్ స్పెషల్, మనకి గంజి పెట్టుకోకుండా సరే మనకి ఫ్యాబ్రిక్ అనేది అతకపోకుండా మెత్తగా సాఫ్ట్గా ఉంటుందండి. బాడీ హగ్గింగ్ ఉండదు మెటీరియల్ అనేది. సో ఇది వచ్చేసి కంప్లీట్ కలంకారీ చెక్స్ డిజైన్స్లో వచ్చింది చూడండి. ప్యూర్ కాటన్ పళ్ళులో వచ్చేసి మనకి ఖచ్చితంగా అన్ని పికాక్ డిజైన్స్ వస్తాయండి. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఆఫ్ వైట్ పైన చిన్న బ్లాక్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. సో ఐడియా కోసం ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూపించాను. సో ప్రతిదీ మనకి క్లియర్గా నేను వీడియో అనేది చూపిస్తాను చూడండి, వన్ బై వన్ డిజైన్స్ అనేది. ఏదైనా శారీ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. లేదా హైదరాబాద్ వాళ్ళు మనకి షాప్కి కూడా విజిట్ చేయొచ్చండి. మన షాప్ వచ్చేసి ఎల్పిటి మార్కెట్, ఎల్బీ నగర్ అండి, షాప్ నెంబర్ 32.
సో చూడండి, ఇవన్నీ కలంకారీ మల్ కాటన్ sarees అండి. ప్రైస్ వచ్చేసి మనకి 650 రూపీస్ పడుతుంది. Blue with pink, green with pink colour combinations. So వీటిలో ఏంటంటే plenty of combinations, plenty of colours అనేది ఉంటాయండి. బ్లౌజ్ మాత్రం అన్నీ ఆఫ్ వైట్ వస్తాయండి, డార్క్ కలర్స్ రావు. క్రీమ్ వైట్ పైన డిజైన్స్ అనేది వస్తుంది. 650 రూపీస్ మాత్రమే ఆఫర్ ప్రైస్ అండి ఇది. ఎప్పుడైనా సరే ఎన్ని కావాలన్నా సరే మనకి క్వాంటిటీ అనేది దొరుకుతుందండి. ఇవన్నీ చాలా హ్యూజ్ సేల్ ఉంటుంది. ఈ డిజైన్ వచ్చేసి కొద్దిగా వెరైటీగా ఉంటుందండి డిజైన్. ఇది full Warli print design, body అంతా ప్లెయిన్ వచ్చేసి కింది సైడ్ వర్లీ ప్రింట్ వస్తుంది ఇది. సో దీనిలో ఇది కలర్. నెక్స్ట్ వచ్చేసి ఫుల్ బ్లాక్ కలర్ అండి ఇది. Rama colour with orange colour combination, blue, కొద్దిగా డిఫరెంట్ బ్లూ అండి, Rama blue, red colour with green colour border. ఇది వచ్చేసి డార్క్ బార్డర్ గ్రీన్ అండి, చాలా సూపర్ డిజైన్ ఇది, బాగా ఫేమస్ ఇది డిజైన్ అనేది. సో దీంట్లో వచ్చేసి మనకి పిచ్చివా డిజైన్ అండి. ఇంకొకటి వచ్చేసి కౌ డిజైన్, పిచ్చివా డిజైన్స్లో సిల్క్లో కూడా ఉన్నాయండి, కాటన్స్లో కూడా ఉన్నాయి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొద్ది కలంకారీ మనకి ఫుల్ డిజైన్స్ కాబట్టి కొద్దిగా వీడియోలో మీకు ఏమైనా అర్థం కాకపోతే మాత్రం టెక్స్ట్ చేయండి వాట్సాప్కి, నేను ఫొటోస్ అనేవి షేర్ చేస్తానండి. ప్రతిదీ మీరు ఈజీగా ఫొటోస్లో సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు. 650 రూపీస్ మాత్రమే. Black with red colour combination, red with yellow cream ఇలాగ చూపించాను చూడండి. ఫుల్ వర్లీ డిజైన్. ఆ డిజైన్లో ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి క్రీమ్ వైట్ బ్లాక్ వచ్చింది సారీ మొత్తం. నెక్స్ట్ వచ్చేసి green with pink colour combination, red colour with green, complete self black అండి, సింగిల్ బ్లాక్ కలర్, కాంట్రాస్ట్ లేకుండా కాంట్రాస్ట్ రెడ్ కలర్ ఇది, black and red, blue with off white border, red with blue. ఇది వచ్చేసి క్రీమ్ వైట్ ఆఫ్ డిజైన్ అనేది, పై సైడ్ కొద్దిగా సింపుల్ డిజైన్ వచ్చి కింది సైడ్ మొత్తం ఫుల్ డిజైన్ వస్తుంది కలంకారీ. సో కొద్దిగా ఎలాంటి డిజైన్స్ అనేది నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను, మీకు అర్థం కాదు చిన్న ఫోల్డింగ్లో అని. సో ఇది కూడా అలానే అండి, కింద సైడ్ వచ్చేసి పికాక్ బార్డర్ వస్తుంది, పై సైడ్ అంతా కంప్లీట్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. 650 రూపీస్ మాత్రమే Kalamkari mul cotton printed screen printed sarees అండి ఇవన్నీ. బ్లాక్ కలర్ ఇలాగ వచ్చేసి దీంట్లో గ్రీన్ కలర్ అనేది చూపించాను.
ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. ఇది మళ్ళీ ఒక స్పెషల్ డిజైన్ తోటి 3D design, full Warli print, మంచి radium yellow colour and green, blue colour combination, classic grey colour with orange colour combination. ఇది వచ్చేసి పెద్ద బార్డర్ అండి, ఇప్పటిదాకా రాలే మీకు అన్నిటికీ. సో ఇది వచ్చేసి పెద్ద బార్డర్ కాంబినేషన్ ఇది. సో సేమ్ డిజైన్లో 2 కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. Black with red colour combination, cream white with green combination వచ్చింది, yellow with pink colour combination. And sari నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ అనేది తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. ఫుల్ వర్లీ డిజైన్ అండి ఇది, full Warli design, pink colour Warli design, small Warli, red with blue, green with pink colour combination, off white, మంచి క్లాసీ గ్రీన్ అండి ఇది, రాయల్ గ్రీన్. ఇది వచ్చేసి మళ్ళీ ఒక పిచ్చువా డిజైన్లో ఇలాగ చూపించిన కాంబినేషన్ కాకుండా కొద్దిగా కాంబినేషన్ వేరండి. కౌ డిజైన్, సేమ్ కౌ డిజైన్లో ఇది కూడా వచ్చేసి full Warli design, violet colour combination, Rama green with yellow colour combination, full floral design. ఇవన్నీ వచ్చేసి మనకి 650 రూపీస్ మాత్రమే అండి. కలంకారీ మల్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి ఇదన్నీ. ఇక్కడ వరకు వచ్చేసి మనకి అన్ని cotton sarees చూపించాను. సో ఇవి వచ్చేసి అన్నీ మనకి చెన్నూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. చూడండి, ఇవన్నీ చెన్నూర్ సిల్క్ బార్డర్, చిన్న సైజ్ బార్డర్ అనేది వస్తుంది. సో మనకి బార్డర్ కింద వచ్చే డిజైన్ ఏదైతే ఉంటుందో సేమ్ అదే డిజైన్ మనకి బ్లౌజ్ అనేది వస్తుందండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది అంతా వచ్చేసి పికాక్ డిజైన్ మనకి పళ్ళు పార్ట్ అండి. ఇది పికాక్ డిజైన్ పళ్ళు పార్ట్. మనకి శారీ వచ్చేసి గ్రీన్ కలర్లో చిన్న మోటివ్స్ వచ్చాయి, ఎలిఫెంట్, పికాక్స్ అనేది వచ్చి మనకి తులిప్స్ డిజైన్స్ ఇది వచ్చింది. సేమ్ మనకి బార్డర్ అయితే చూస్తున్నారో పై సైడ్ కింది సైడ్ అనేది టూ సైడ్ సేమ్ వచ్చేసి చిన్న జరీ బార్డర్ వస్తుంది. So red block print design అనేది వచ్చింది కానీ మనకి బ్లౌజ్ ఇది. సో బార్డర్లో సేమ్ అదే మనకి బ్లౌజ్ అనేది రెడ్ బ్లాక్ ప్రింట్ వస్తుందండి. సేమ్ శారీకి ఎలా ఉందో అలానే ఇప్పుడు శారీకి సేమ్ డిజైన్ ఉంది కదా, సేమ్ అదే డిజైన్ మనకి ఇది బ్లౌజ్ అండి. ప్రతి ఈ ఒక్క కడ్డీ బార్డర్ డిజైన్స్లో శారీ ప్యాటర్న్లో మాత్రం మనకి అలా బ్లౌజ్ అనేది వస్తుంది. సో క్లియర్గా చూపిస్తున్నాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ ఒక్క ప్యాటర్న్ మాత్రమే మనకి సిల్క్లో ఈ ఒక్క ప్యాటర్న్కి మాత్రమే అలా వస్తుందండి. సో ఇప్పుడు చూపిస్తాను సిల్క్ sarees అన్ని కంటిన్యూగా, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
So coffee brown colour saree, same border design blouse అండి. బార్డర్ ఏ డిజైన్ వస్తుందో అదే డిజైన్ బ్లౌజ్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి శారీ ఫుల్ డిజైన్ చూడండి. ఇలాగ కాటన్లో చూపించాను కానీ సేమ్ అదే డిజైన్లో ఇది మనకి సిల్క్లో అండి. Same border design blouse, border ఏదైతే డిజైన్ వస్తుందో అదే డిజైన్ బ్లౌజ్ అనేది వస్తుంది. సో సేమ్ యాజ్ యూజువల్గా మనకి వాటిలోనే పిచ్చివాయి డిజైన్స్ అండి. సో డిజైన్స్ అనేది చూడండి, పిచ్చివాయి డిజైన్స్లో మనకి కలర్ చార్ట్ అనేది ఉంది. వైలెట్, పింక్, బేబీ పింక్, ఇంకా రాయల్ డార్క్ పింక్ అండి. ఇది వచ్చేసి బాగా ఫాస్ట్ సెల్లింగ్ బ్లాక్ కలర్. ఇంకొకటి వచ్చేసి మనకి రెడ్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి 5 కలర్స్ చార్ట్ అండి. ఇది సేమ్ బార్డర్ డిజైన్ బ్లౌజ్ అనేది వస్తుంది. 5 colours, violet, pink, dark pink, black, red అండి. ఇవనేది కలర్స్ వీటిలో. సో నెక్స్ట్ వచ్చేసి ఫ్లోరల్ చూపిస్తాను. ఫ్లోరల్స్ వచ్చేసి చూడండి, ప్రతిదీ క్లియర్గా ఇస్తున్నాను చూడండి. దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అనేది చేయండి. మనకి బార్డర్ బ్లాక్ ఉంటే బ్లాక్, బ్రౌన్ ఉంటే బ్రౌన్. యాజ్ యూజువల్గా సేమ్ ఏ డిజైన్ అయితే ఉంటుందో అదే సేమ్ డిజైన్ మనకి బ్లౌజ్ అనేది వస్తుందండి. Yellow with red colour blouse, off white with brown colour blouse అండి. ఇది black with red colour blouse, off white with red colour blouse. Same అండి, బ్లౌజ్ ఏదైతే వస్తుందో బార్డర్లో సేమ్ అదే బ్లౌజ్ అనేది మనకి వస్తుంది. అన్నీ కలంకారీ కడ్డీ బార్డర్ sarees అండి ఇవి. Rama green, pink with black colour border, brown with black colour border, off వైట్లో బాగా ఫాస్ట్ సెల్లింగ్ డిజైన్ అండి. Flower design, Rama colour with black colour border, violet tulips design, black border. ఇవన్నీ చూడండి, ఇవన్నీ మనకి కడ్డీ బార్డర్ శారీస్లో కలెక్షన్ అండి. ఇవన్నీ ప్రైస్ వచ్చేసి 1500 మాత్రమే అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కలంకారీ కాటన్స్ ఒక్కటి ఎక్స్ట్రా షిప్పింగ్ పడుతుందండి మనకి. ఇన్ కేస్ ఒకవేళ 5-6 sarees అనేది తీసుకుంటే ప్రైస్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తానండి. 1-2 శారీస్కి మాత్రం షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది, 650 అనేది. ఇది చాలా ఆఫర్ ప్రైస్, తక్కువ రేట్లో. సో మీరు కడ్డీ బార్డర్ కానీ ఇలా ఈ నిజాం బార్డర్ అయినా సరే తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. పికాక్ డిజైన్, పళ్ళు పికాక్ డిజైన్ అనేది మాత్రం కాటన్ అయినా సిల్క్ అయినా సరే మనకి కామన్ అండి. ఇది పికాక్ డిజైన్ వస్తుంది. Violet colour saree with red colour combination. Blouse వచ్చేసి మనకి off white with red colour combination వచ్చిందండి.
Saree overall full violet design, two side same border వస్తుంది, నిజాం బార్డర్. ఇది వచ్చేసి ప్యూర్ సిల్క్ అండి, చెన్నూర్ సిల్క్ ఫ్యాబ్రిక్. సో వీటిలో మనకి ఇంకొక డిజైన్ ఉందండి, బాగా ఫాస్ట్ సెల్లింగ్ డిజైన్లో ఇలాగ చూపించానండి. కాటన్లో మనకి వాటిలోనే కలర్ చార్ట్ అనేది ఉంది. సేమ్ అదే డిజైన్స్లో కలర్ చార్ట్ ఇది. Cream white with light brown with red colour combination. ఇంకొకటి వచ్చేసి light pink colour with violet combination. ఇది mustard yellow multi colour combination. ఇది సేమ్ ఒకటే డిజైన్లో చూడండి ఇవన్నీ కలర్స్. నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్ సెల్ఫ్ బ్లాక్ అండి. ఇది కంప్లీట్ సెల్ఫ్ బ్లాక్ కలర్. ఇది మోస్ట్ సెల్లింగ్లో మనకి రెడ్ అనేది బాగా ఫాస్ట్ సెల్లింగ్ అండి. ఇది రెడ్ బాగా ఫాస్ట్ సెల్లింగ్, మిగతా అన్నీ కూడా బాగా సేల్ అవుతాయి, కాకపోతే రెడ్ అనేది బాగా హిట్ అయింది. ఇది చూడండి ఫుల్ డిజైన్ రెడ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఆఫ్ వైట్ పైన రెడ్ వచ్చింది బ్లౌజ్, ఫుల్ రెడ్ అండి. ఇది సేమ్ అండి, ఇప్పుడు రెడ్ ఓపెన్ చేసి చూపించాను కదా, కింద ఉన్న కలర్స్ కూడా అన్నీ కూడా సేమ్ ఇదేలాగా సేమ్ డిజైన్ వస్తుంది. కావాలి అనుకుంటే మనకి ఫోటో అనేది షేర్ చేస్తాను చూడండి. మళ్ళీ ఒక్కసారి మీరు ఇవన్నీ కలర్స్ అనేది చూడండి. Black, Rama colour, off white brown, ఇవన్నీ కలర్స్ ఉన్నాయి. మొత్తం 7 to 8 colours అనేది కలర్ చార్ట్ ఉందండి ఇది. సో ఇంకొకటి నెక్స్ట్ వచ్చేసి వీటిలాగానే బాగా హిట్ డిజైన్ అండి ఇది కూడా. దీంట్లో కాకపోతే మనకి ఓన్లీ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి ప్రజెంట్ అవైలబుల్, ఓన్లీ 2 కలర్స్ అండి. పళ్ళు, శారీ మొత్తం వచ్చేసి ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ సెల్ఫ్ వచ్చిందండి, ఫ్లవర్ డిజైన్. సేమ్ అదే డిజైన్లో ఇంకొక కలర్ అనేది మనకి పింక్ ఉందండి. ఇది light brick red colour with pink colour combination. Blouse వచ్చేసి చిన్న సన్న ఫ్లవర్ డిజైన్, సేమ్ డిజైన్లో 2 కలర్స్ అండి. ఫస్ట్ చూపించిన దాంట్లో వచ్చేసి మనకి 8 కలర్స్ వరకు ఉన్నాయి చూడండి ఇవన్నీ. సో నెక్స్ట్ మనకి కౌ డిజైన్ అండి ఇది. Green and red colour combination, red with black colour combination, black and red colour combinations. వీటిలో ఇప్పుడు ప్రజెంట్ ఓన్లీ 3 కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఇంకా కలర్స్ అనేవి వస్తాయి వీటిలో, కాకపోతే ఇప్పుడు ఓన్లీ 3 కలర్స్ ఉన్నాయి. దీంట్లో కూడా 8 కలర్స్ చార్ట్ ఉందండి. దీంట్లో ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి, చూపిస్తున్నాను. Black and red colour combination, cow design చాలా ఫాస్ట్ సెల్లింగ్ అనేది. మెరూన్ బ్లౌజ్, బ్లాక్ ఇది. సో నేను ఇంకోటి రెడ్ కూడా చూపిస్తాను చూడండి. Red Pichwai design cow design అండి, నిజాం border, black colour blouse, full cow design. ఇవన్నీ వచ్చేసి ప్రైస్ చెప్పలేదు అండి, 1800 పడుతుందండి మనకి నిజాం బార్డర్, 1800 మాత్రమే. ఇంకొకటి వచ్చేసి green and red colour combination, 3 colours present available ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి అన్నీ ఫ్లోరల్ డిజైన్లు అండి. నేను కంటిన్యూగా చూస్తున్నాను చూడండి. దాన్ని వస్తే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ అయినా చేయండి. Off white with black combination, red with mustard yellow combination, off white with pink, off వైట్కి green అండి, bottle green with red, brown, black and orange అండి. ఇది వచ్చేసి గ్రీన్, మంచి రేడియం గ్రీన్ అండి ఇది చూడండి. ఇది కూడా బాగా ట్రెండీ డిజైన్ అండి ఇది, ఫుల్ వర్లీ డిజైన్. బ్లౌజ్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ డిజైన్ వచ్చింది, ఫుల్ డిజైన్ చూస్తున్నారు శారీ మొత్తం ఇది డిజైన్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఫ్యూ సిమిలర్ డిజైన్లో ఇది వచ్చేసి బ్లాక్ అండి, సెల్ఫ్ బ్లాక్ పళ్ళు ఇది. బ్లౌజ్ వచ్చేసి రెడ్ వస్తుంది, black and red colour combination. ఇప్పుడు చూసిన ప్రతి శారీ అండి, ఇన్ కేస్ మళ్ళీ రీస్టాక్ అనేది రెడీగా అవుతుంది ప్రింటింగ్ అనుకుంటే మాత్రం శారీ స్టాక్ లేకపోయినా సరే నేను ప్రీ ఆర్డర్ తీసుకొని మినిమం 1 వీక్ టైంలో మీకు అనేది నేను అందుబాటులో అవైలబుల్గా చేసి నేను స్టాక్ అనేది పంపించగలుగుతాను అండి. ఇవన్నీ మన ఓన్ ప్రొడక్షన్ కలంకారీ.
వచ్చేసి ఓన్లీ సింగిల్ 2 టోన్ అండి ఇవి. Kalamkari outline design, only black and white combination వస్తాయండి ఈ డిజైన్స్లో మనకి. శారీ మొత్తం ఆఫ్ వైట్, బ్లాక్ కలర్ పళ్ళు, బ్లాక్ బ్లౌజ్ చూస్తున్నారు కదా, బ్లాక్ బ్లౌజ్. ఓన్లీ 2 కలర్స్ అండి ఇది, only black and white combination వీటిలో. ఇది వచ్చేసి నిజాం బార్డర్, సేమ్ ప్రైస్ అంటే 1800 పడుతుంది. ఇవన్నీ అంతే అండి. చూడండి, cream with black colour combination. కొన్ని సిల్వర్ బార్డర్ ఉన్నాయి, కొన్ని కాపర్ బార్డర్ కూడా ఉన్నాయండి దీంట్లో వేరువేరుగా. అన్నీ అంతండి. ఇంకొకటి చూపిస్తాను చూడండి, ఇది సేమ్ ప్రైస్ 1800 మాత్రమే అండి. కలంకారీ కాటన్ వచ్చేసి మల్ కాటన్ 650 రూపీస్, కడ్డీ బార్డర్ వచ్చేసి 1500 అండి. ఇది వచ్చేసి ఇప్పుడు చూపించేది నేను నిజాం బార్డర్. చూడండి, శారీ మొత్తం కౌ డిజైన్ వచ్చింది, బ్లౌజ్ కూడా full cow design black colour with silver border అండి. ఇది కొద్దిగా తక్కువ సిల్వర్ బార్డర్ రావడం. నిజాం బార్డర్ 1800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కలంకారీ కాటన్ ఒక్కటి వచ్చేసి మనకి షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది, 650 saree price. So in case ఒక 4 to 5 sarees తీసుకోవడం మాత్రం ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తామండి. ఇవన్నీ చూస్తున్నారు. నేను శారీ నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. Thank you for watching.